లియో శ్రీమంతంకి అయితే కజ్జికాయలు రెడీ అయిపోతున్నాయి. పప్పుల కజ్జికాయలు ఒకటి, మరి కొబ్బరి కజ్జికాయలు ఒకటి.
కొబ్బరి ఒకటే కాదు, కొబ్బరి రవ్వ
కొబ్బరి రవ్వ గసగసాలు.
గసగసాలు అన్నీ ఆడిచ్చేసి కలిపినాం అనమాట. ఎలా గుడ్లు ఫస్ట్ టైం అయితే నేను కజ్జికాయలు చేస్తాను. లియోకి మెచ్యూర్ ఫంక్షన్ అయితే మిస్ అయిపోయింది అప్పుడు. ఇప్పుడైతే శ్రీమంతం అయితే చేస్తాను. ఎందుకంటే అది లియో అని మేము అనుకుంటున్నాం, కానీ అది మా ఇంట్లో పిల్లే. ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ కదా అనేసి సింపుల్గా శ్రీమంతం అయితే చేస్తాను. అది డాగ్ను పెంచిన వాళ్ళకి, డాగ్ లవర్స్ మాత్రమే అర్థమవుతుంది దాని ఫీలింగు మన ఫీలింగు. ఎవరైనా సరే కుక్కకి ఏందమ్మా శ్రీమంతం అనే వాళ్ళకైతే నేనైతే ఎవరికి ఏం చెప్పలేను. అదంటే మా ఇంట్లో పిల్లలు ఎట్లో మేము అట్లే చూసుకుంటాం దాన్ని. సో మా అత్త కూడా టయానికి వచ్చింది, కజ్జికాయలు చేస్తుంది. అసలు మా మామయ్యకి సాంబ్రాణి వేస్తా అంటే అక్కడే చేసుకున్నారు. ఇప్పుడు లియో శ్రీమంతానికి అయితే అటెండ్ అయింది. మాట్లాడమ్మా, హాయ్ చెప్పు.
అత హాయ్ చెప్పు. ఇట్లాను ఇట్లాను
బాయ్ అంట.
బాయ్.
సో నేను సో ఫస్ట్ టైం అయితే కజ్జికాయలు ట్రై చేస్తాను, బాగానే వస్తుంది లియోకి. లియో బాగుంది. లియోని చూపిస్తాం ఈవినింగ్ ఏమేం పెడతాము అనేసి. అది తినదు బట్ కానీ
నేను ఫస్ట్ టైం చూడబోతున్నాను, ఫస్ట్ టైం చూడబోతున్నా ఒక డాగ్కి శ్రీమంతం అనేది. షాపింగ్ కూడా ఉంది, సో వీళ్ళతో పాటు షాపింగ్ కూడా చేద్దాం ఈవినింగ్. ఆ వ్లాగ్ కూడా సపరేట్ అప్లోడ్ చేస్తాను. మా పిల్లల గ్యాంగ్ అంతా పైన ఉంది, చూపిస్తాను ఒకసారి అయితే మీకైతే చూపిస్తాను. బాగానే చేస్తుంది మా అక్క, పర్లేదు.
ఏ పై
ఆడే కూర్చోడు.
Hi guys,
Hi friends, hi
hi guys, ఇప్పుడైతే మేము బిర్యానీ కోసం
కింద
friends.
పాటిస్తున్నాం పైన.
కింద అయితే వంటలు జరుగుతున్నాయి లియో లియో కోసం అనేసి.
పెళ్లి హడావడి, పెళ్లి హడావడి.
నేను చెప్తా.
సో పైన అయితే పిల్లలు ఆడుకుంటున్నారు, పైకి అయితే పంపించేస్తా.
ఆడుకోలేదు, బయటికి పోయి డిస్కస్ చేస్తున్నాము.
అవతల అంకుల్స్ నైటీలు వేసుకుంటారు.
నువ్వు నూరు రూపాయలు ఇలా పిన్ని.
శ్రీమంతం కోసమని ముగ్గురు అక్క చెల్లెళ్ళు అయితే చేసేస్తున్నారు. మా రాజక్క దేవేయడానికి
మా తల్లి మా అక్క గిఫ్ట్ ఏం తెస్తుందో చూడాల లియోకి.
ఐలైనర్ పెట్టుకునే కన్నులకి అట్లా ఏళ్ళతో నేనైతే నాకైతే అలవాటు ఇట్లా అనేసుకుంటున్నాను, ప్రేమ దూర అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే పిండి అయితే వేస్తున్నా. ఇట్లా చిన్న చిన్నగా చేయడం మా అక్కకి ఇష్టము, పెద్ద పెద్దగా ఇష్టం ఉండదు. చిన్నగా అయితే బాగా వేగి బాగా తింటారనేది.
నేను చూడాలంతే.
చూడండి ఇట్లా ఈ ఏల్ సపోర్ట్తో ఇట్లా రేక్ అనేది ఇట్లా చుట్టూ ఇలా రెండు అతికించాలి, అటు సైడ్ది ఇటు సైడ్ది. సో చివరికి వచ్చేసరికి ఇట్లా తేమ లేకపోతే తేమ వేసుకోవాలా.
ఇది వచ్చేసి పప్పుల కర్జికాయలు, పప్పుల పిండి, కొబ్బరి, గుడ్లు. ఇదైతే గోధుమ పిండి. ఏందో గోధుమ పిండి ముడితే ఏమ్మా ఆడపిల్లలు కొడుకు కూతురు అంటారు కదా, ఏందో చెప్పవే.
గోధుమ పిండి మిగిలితే ఏమంటారు
మా అత్త నవ్వుతుంది. ఇంక ఇది వచ్చేసి రవ్వ కర్జికాయలు అండి. ఇది వచ్చేసి రవ్వ, నెక్స్ట్ వచ్చేసి అన్ని కర్జికాయలు అయితే రెడీ రెడీ అయిపోతున్నాయి.
నీళ్ళు పెట్టద్దండి ఎక్కువ.
డాడీకి ఫోన్ చేయమను, డాడీకి ఫోన్ చేయమను.
ఏ లక్కీ,
నా పిల్లలు నా ఫోన్ పని చేయలే.
ఇక్కడ ఈంతంది అది కుక్క. ఇక్కడ ఇక్కడ లేసాను, నువ్వు పక్కకు వచ్చి
మళ్ళీ అమ్మకి కజ్జికాయలు చేస్తున్నాము, చేసేసినాము, రవ్వ కజ్జికాయలు చేసేసినాము, పప్పులు కజ్జికాయలు చేసినాము.
దామా లియమ్మ ఇటుకురా, ఇంక ఇటుకురా.
కానీ హడావిడిగా ఉంది పాపము, అటెన్షన్గా ఉన్నాము అందరము, యాంగ్జైటీగా ఉన్నాము. పాపం నేల మొత్తం గోకేస్తోంది, భయం అవుతుంది.
నాకైతే కొద్దిగా భయం వేస్తుంది,
పిన్ని బ్లడ్ అది
కాదు కాదులే కాదులే, అది వేరే మరక.
ఎందుకంటే ఇప్పుడిప్పుడే కొంచెం నొప్పులు వస్తున్నాయి లియోకి. ఈరోజు శ్రీమంతం చేయాలనుకున్నాం ఇందాకే చెప్పినా కదా మీకు, కానీ అదైతే నిదానం కదా, ఏందో ఉందదా అది
నొప్పులు పైన చేద్దాంలే. తెలుసు.
ముందు ఏం చేస్తాం?
యోమా ఓ మళ్ళీ
వాడోళ్ళ కట్టు ఎన్ని అసాట్లో చూడు పాపము. లేదులేమ్మా ఏం కాదు,
శ్రీమంతం చేద్దాం అనుకుంటే అప్పుడే కాలిపోతుంది.
రాత్రికి అయిపోతుంది మా ఈరోజంతా జాగారమే.
ఇంకా రెండు రోజులు ఉండాలి.
వేసుకుని హాస్పిటల్ తీసుకుపోదామా?
అయ్యో దూరం పోనా, కోప్పడతాదమ్మా.
ఏ బయటికి తిప్ప.
మహి వెనక్కి రా మహి, దానికి పాపము పెయిన్స్ వస్తున్నాయి.
పొద్దుటి నుంచి అట్లే సైలెంట్గా ఉంది పాపం.
చేతులు అన్మే, చేతులు అన్మే పొట్టు. పుష్కల్ నువ్వు నా దగ్గరకు రావాలా. ఏమలియో నాన్న ఏమైతుంది లియో తల్లి?
లే లే లేమ్మా, లే దా దా లే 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 లేమ్మా.
పాపం కజ్జికాయలు చేసేసినాము, అత్త కూడా చేసింది కజ్జికాయలు. అందరం కజ్జికాయలు, రవ్వ కజ్జికాయలు, పప్పులు కజ్జికాయలు చేసినాము.
పైన వచ్చి గోడ గోకుతుందమ్మా, గోడ గోకుతుంది, గోడ గోకి నేను
లియోకేమో పాపం నొప్పులేమో స్టార్ట్ అయినాయి, పెయిన్స్ స్టార్ట్, లేబర్ పెయిన్స్ అయితే స్టార్ట్ అయినాయి.
వద్దు కట్టే.
బాయ్ పిన్ని.
కత్తిరిదా
హలో
పిల్లలు వస్తున్నాయి,
ఏ వానికి ఎందుకు వస్తాయిరా నొప్పులు?
వస్తా, అన్నం తినిపోతా. అయ్యో
పాపం లియో, లియోకి కదా నాన్న, వాడిని ఆట పట్టిస్తున్నారు పాపము.
ఇది నొప్పులు వస్తున్నాయా?
తిందాం పాపం, బాగా నొప్పులు తింటాను.
ఇది ఇష్టమా?
నువ్వు తినుపా.
అమ్మా పెయిన్స్ వస్తున్నాయా బాబు?
అయ్యో అయ్యో
నారాజుకి పెట్టి పాపం ఆకలి అవుతుంది.
ఆ పిల్లోని
అని సైడ్ సైడ్
లాస్ట్ పని
తీసుకున్నాను.
బుద్ధి.
పెట్టరా.
లే, నువ్వు ఆడ కూర్చోరా నీవై, ఆడికి పో, ఆడ కూర్చో. నువ్వు ఆడికి పోయి చేసుకో, నువ్వు ఆడికి పో.
శాస్త్రవేత్తలు మొత్తం పరిశీలిస్తున్నారు సంఘటన స్థలాన్ని.
Door delivery.
మా నేను చెప్పుకోకుండా మాట్లాడుతాండే. మా ఏం చేసింది చెప్పనా నేను?
పాపం లియో గోడను గీకుతాంది, నేలను గీకుతాంది. సిమ్టమ్స్, లేబర్ సిమ్టమ్స్ అయితే జరుగుతున్నాయి.
వచ్చింది రెండు సార్లు మూడు.
లియోకి లేబర్ పెయిన్స్ వస్తున్నాయో. ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది. Subscribe my YouTube channel.